Thank you, thank you అండి.
నా పేరు వెంకట్.
Hi Venkat.
నేను ఈ సినిమా శ్రీరాముల్లో చూసా morning eight A M first day. అసలు టు బి ఫ్రాంక్ చెప్పాలంటే థియేటర్ నుంచి బయటకు వచ్చినప్పుడు ఎఫ్ వన్ క్లైమాక్స్లో లైక్ బాంబులు వెళ్తూ గెలిచేసాను, ఆ రేంజ్ ఆ హైతో నేను బయటకు వచ్చాను. నిజంగా చెప్తున్నాను, మామూలుగా కాదు, ఒక రేంజ్ హై, మామూలు హై కాదు.
Thank you.
ఎస్పెషల్లీ అన్న సినిమాలో రెండు మూడు డైలాగులు ఉంటాయి అన్న. ఆ, నిన్ను డైరెక్ట్ ఇంటికి తీసుకురాకుండా వాడిని ఎందుకు సినిమాకి వెళ్ళనిచ్చావు అంటే సినిమాలు చూసి ఎవరు చెడిపోతాడే అన్నాడు. అసలు ఆ డైలాగ్ వేరే అన్న. సినిమాలు చూసి ఎవరు చెడిపోడు, బాగుపడతాడు. ఎగ్జాంపుల్ నేనే. అ- అ- సినిమాలు అంటే అంత బాగుంటాయి, నాకు అంతలా కనెక్ట్ అయ్యేలా తీసేందుకు thank you అన్న. అండ్ ఇంకోటి సెకండ్ హాఫ్లో డిస్ట్రిబ్యూటర్ అసలు నీకు నీకేం తెలుసు సినిమా అయ్యాలంటే సీడెడ్ ఆంధ్ర నైజాం అన్నీ చెప్తారు ధన ధన. అసలు నా చేతిలో పేపర్లు ఇసురుతూనే ఉన్నా నేను శ్రీరాముల్లో. నాకు తెలుసు ఆ హై, అలా నువ్వు చెప్తుంటే కలెక్షన్స్ గురించి యాజ్ అ ఫ్యాన్గా నాకు తెలుసు మా వాడు ఇంత కొట్టాడు రా, మా వాడు రికార్డు ఇలా కొట్టాడు రా అని చెప్పి అన్- ఆ బాగా నచ్చింది. థియేటర్ థియేటర్లో ఉపేంద్ర గారిని చూసిన తర్వాత లైక్ మీ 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 మీరు ఇంకా ఆయన ఇద్దరిని ఒక దగ్గర చూసి అసలు ఆ క్లైమాక్స్ అన్న ఒకటి రెండు కాదన్న, నేను చాలా అసలు చాలా అంటే చాలా బాగా నచ్చింది.
Thank you. Thank you. Thank you so much.
మాటలు రావట్లేదు నాకు అసలు, చాలా ప్రిపేర్ అయ్యాను కానీ అన్నీ పోయాయి.
Thank you. Thank you.
నిజంగా సూపర్ ఉందన్న సినిమా.
ఇదే ఎందుకే తీసాం సినిమా, ఎంత బాగా కనెక్ట్ అవ్వాలనే తీసాం.
టు బి ఫ్రాంక్ అన్న, irrespective of like box office వదిలే, బట్ యాజ్ వెరీ ప్రౌడ్ అన్న ఈ సినిమా తీసినందుకు.
లేకపోతే
జెన్యున్గా చెప్తున్నా from true heart. As a fan నాకు తెలుసు నువ్వు పేపర్లు ఇలా చించి, అరే మడతెట్టిన పేపర్లు అయితే గాల్లో సరిగ్గా ఎగరవురా, అలాంటి స్ట్రేట్గా చించి ఇలా విసిరితే ఎక్కువసేపు ఎగురుతాయి. ఈ డైలాగ్ నేను నా ఫ్రెండ్స్కి ఎంతమంది చెప్పాను నాకు తెలుసు. క్రేజీ ఉందన్న సినిమా. అండ్ ఎస్పెషల్లీ వివేక్ మెర్విన్ అన్న మ్యూజిక్, వాళ్ళు డెబ్యూట్ చేశారు. నేను సుల్తాన్ చూశాను వాళ్ళు తెలుగులో, సుల్తాన్లో కూడా చాలా బాగుంటాయి. ఇందులో అయితే వేరే ఇచ్చారు అన్న, చాలా డిఫరెంట్. నువ్వు ఫైట్ చేస్తున్నప్పుడు బ్యాక్గ్రౌండ్లో different type of hip hip hop music వస్తుంది, అది క్రేజీ. క్లైమాక్స్లో ఆ హై మ్యూజిక్ ఒక్కటి కాదు రెండు కాదు, వేరే అన్న, వేరే అంటే వేరే.
Thank you. Thank you so much.
And నువ్వు ఈ థియేటర్ కట్టావన్నా, నీ థియేటర్ పక్కనే మా ఇల్లు.
ఎక్కడ?
థియేటర్ పక్కనే మా ఇల్లు అన్న, ఆ థియేటర్ మా ఇంటి పక్కనే. నువ్వు తీస Yeah నేను ఈ థియేటర్ ఎక్కడ నేను చిన్నప్పటి నుంచి ఎన్ని సినిమాలు చూసాను ఆ థియేటర్లో నాకు తెలుసు.
అవునా? Okay. Okay.
నువ్వు ఆ థియేటర్కి వెళ్ళి మళ్ళీ అక్కడ నాకు చూపించరా, అది ఇంకో high.
ఆ! <laughs> Nice. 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 Nice.
Thank you అన్న, thank you so much.
Thank
And నా ఫ్రెండ్ ఒక్క సాంగ్ పాడుతానన్నా, ఎవరు భయపడకండి.
yeah! Yeah!
ఇది నా ఫ్రెండ్ లీలా రాసిందన్న ఈ సాంగ్ని. నీకు తను వీర అభిమాని, తన పేరు లీలా. క్రేజీ అంటే క్రేజీ అభిమాని. అంటే నువ్వుంటే చాలే సాంగ్, కొంచెం లిరిక్స్ కొంచెం మార్చింది.
ఓహో! ఓకే. <laughs>
అంటే నువ్వు రాసావని తెలిసి నీకోసం రాస్తే ఎలా ఉంటుందని.
ఓహో! ఓకే. ఇంట్రెస్టింగ్.
ఒక సైగతో కళ్ళలో నిలిచాడే, ఏదో కొత్తగా మనస్సుకే నచ్చాడే, ఒక నవ్వులో కాంతులే నింపాడే, అది చాలకే చూపుతో చంపాడే, పరిచయం లేదని జంక మొదటిలో, కలిసాక సంశయం కనుమరుగైనదే, వెతికినా దొరకదే నీలాంటోడసలే, అది నాకన్నా ఇంకెవరికి తెలుసులే. నిన్ను చూస్తే చాలే గుండెలో నా భారమేదో మొదలైంది, ఎందుకంటే ఏమిటంటూ చెప్పలేని అదేమిటో వింతగుందే కొత్తగుందే వైనమే, మాటలని మూటగట్టి పెట్టేశానే ఆశలని కనులలో నింపేశానే, ఈ మాయేంటో మైకమేంటో మనసుని కదిపేనే.
సూపర్ సూపర్ లీలా, నాకన్నా బాగా రాసావు. తొందరగా తెలుగు ఇండస్ట్రీకి వచ్చేసి లిరిసిస్ట్ అయిపో.
Thank you అన్న.
Thank you, thank you. Felt all your
And ఇంకొక నాకు నీ నీ ఫేవరెట్ ఫ్యాన్ తను. నన్ను నేను నీ సినిమాకి వెళ్తే అరే మా మా సినిమా మా వాడి సినిమా ఎలా ఉందని అడుగుతా. తన పేరు కీర్తి, కీర్తి కొల్లా.
okay.
హాయ్ చెప్పన్న తనకి. She'll see.
Hi hi Leela, hi Keerthi Kolla, ఇద్దరికి hi. And Leela, thank you for the lyrics.
Thank you, thank you so much అన్న.
Thank you.
Thanks for this opportunity అన్న. ఇంకెలాంటి సినిమాలు చేస్తూ ఉండు ప్లీజ్.
Definitely definitely.